ఏం బాగా.
Happy new year. Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈ వీడియో వచ్చేసి ఆదివారం ఇంకా సోమవారం దండి. ఇంకా ఆదివారం అంటే థర్టీ ఫస్ట్ కదండి. ఆ రోజు ఇంకా ఫుల్ ఎంజాయ్ ఉంటుంది కదా నైటు. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ చికెన్ చేశారనమాట. అంటే నేను ఈ వ్లాగు షూట్ చేయడం అనేది మధ్యాహ్నం నుంచి అలా స్టార్ట్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ మధ్యాహ్నంకి అయితే కర్రీ చేసేసారు, నైట్కి కూడా ఉంటుందిలే అని చెప్పేసి చేసేసారనమాట. ఇక్కడ మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాము మేము వచ్చేసి నైట్కి ఏం ప్లాన్ చేసుకున్నాము అవన్నీ మాట్లాడుతూ ఉన్నామండి. మా హస్బెండ్ అయితే అన్నీ చెప్పడమే కానీ ఒక్కడు కూడా చేయరండి. ఎందుకు అలా అన్నారో మీకైతే నేను వీడియో మధ్యలో అయితే చూపిస్తానన్నమాట. ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇంకా ఇవి వచ్చేసి ఏంటి అంటే నేను కొన్ని అన్నీ లిస్ట్ రాయిచ్చానండి. ఆ లిస్ట్లో ఉన్న ప్రకారమే తీసుకొచ్చారనమాట. నేను రాయించినవన్నీ మంచిగానే దొరికాయి అన్నమాట. ఒక్కొక్కసారి దొరకవండి. ఇంకా లిస్ట్లో లేనివి కూడా తీసుకొచ్చారండి మా హస్బెండ్. అదే అనమాట, నల్ల చెరుకులు తీసుకొచ్చాడు. రెండు గడలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, అస్సలు గట్టిగా లేవు. మేమైతే అదే రోజు ఒక గడి మొత్తం ఫినిష్ చేసేసామన్నమాట. ఇంకా త్రీ అలా అవుతూ ఉంది అనుకున్నప్పుడు అండి మా హస్బెండ్ అయితే వేగా హెల్మెట్ అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కాదండి, అంటే ఆర్డర్ పెట్టారనమాట. అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను దీన్ని వచ్చేసి ఆర్డర్ పెట్టారు. ఇది వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు ఏమో పడిందండి కాస్ట్. ఇంతకుముందు ఒకటి చిన్నది బుక్ చేశారండి, అది సరిపోలేదు మా హస్బెండ్కి. ఇంకా చిన్నది వచ్చేసి నువ్వు వాడుకో రోజు, ఇది నేను వాడేసుకుంటాను అని చెప్పారనమాట. సరేలే అని చెప్పాను. బాగుంది ఇది, క్వాలిటీ బాగుంటుందండి వేగా హెల్మెట్. అందుకని చెప్పి ఇదే బ్రాండ్ కావాలని చెప్పి మేమైతే తీసుకున్నాము. చాలా కంఫర్ట్గా ఉందన్నమాట మా హస్బెండ్కి. నువ్వు కూడా ఒకసారి వేసుకొని చూడు, ఎప్పుడైనా యూస్ అవుతుంది అని చెప్తా ఉన్నారనమాట. నేను కూడా అందుకే వేసుకొని అలా చూశాను. తర్వాత వచ్చేసి అండి మేము అత్తిబెల్లిలో ఉన్న వెంకటేశ్వర గార్మెంట్స్కి అయితే వెళ్ళామండి. అంటే అక్కడ వీడియో ఏమీ షూట్ చేయలేదు నేను. ఇంకా కొంచెం షాపింగ్ అయితే చేశామండి. అక్కడ వచ్చేసి నేను ఈ నైట్ వేర్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా కంఫర్ట్గా చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో వచ్చాయండి. ఇది వచ్చేసి ఎంత రేట్ ఉందో మీరు ఆల్రెడీ చూశారు కదా, టూ ఫిఫ్టీ ఉందండి.
నాకైతే రీజనబుల్గానే అనిపించింది, అంత కాస్ట్ ఏమీ కాదు ఈ ప్యాంట్స్ అనిపించింది అనమాట. కాకపోతే నాకు చాలా కంఫర్ట్గా ఉన్నాయి మెయిన్. ఇక్కడ చూడండి రేట్ ఎలా ఉందో. ఇది వచ్చేసి ఈ ఒక్క ప్యాంట్ వచ్చి త్రీ హండ్రెడ్ పడిందండి. ఇంకొకటి లెగ్గిన్ తీసుకున్నాను. ఆ లెగ్గిన్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. చాలా బాగుంది లెగ్గిన్. క్వాలిటీ వైజ్ కూడా నాకైతే చాలా బాగుందన్నమాట. నిజంగానే చెప్తున్నానండి, మన మొహానికి ప్రమోషన్స్ ఏమీ చేసే అంత అయితే రాలేదు. నాకైతే కంఫర్ట్గా ఉన్నాయి కదా అని చెప్పి చెప్పానన్నమాట. ఇంకా ఇప్పుడు new year sale, Sankranti sale నడుస్తూ ఉన్నాయండి, అందుకే మంచిగా పెట్టారనమాట. ఇంకా పిల్లలకు కూడా కొన్ని బట్టలు అయితే తీసుకున్నాము. అంతా మాకి కొంచెం రీజనబుల్గా అనిపించాయి ఈసారి వచ్చేసి. నాకు వచ్చేసండి రెండు వేల ఇరవై మూడు కొంచెం పాజిటివ్గా కొంచెం నెగిటివ్గా ఉన్నింది. అంత పాజిటివ్గా ఉంటే అది లైఫ్ ఎందుకు అవుతుందండి. ఫస్ట్ అయితే పాజిటివ్ అనేది చూసేద్దాము. పాజిటివ్ ఏంటంటేనండి, నాకు నేను లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్కి కేక్ కట్ చేస్తూ నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని అనుకున్నాను అనమాట. కరెక్ట్గా ఇంకా రెండు వేల ఇరవై మూడులోనే మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి ఇంకా శాలరీ కూడా వచ్చిందండి, ఫస్ట్ పేమెంటు. అది కూడా మీరు వీడియో కొంతమంది అయినా చూసే ఉంటారు. అదే అనమాట నా బిగ్గెస్ట్ పాజిటివ్ థింగ్. అంటే నేను కష్టపడి చేసుకున్నావు కదండి, అందుకే అనమాట బిగ్గెస్ట్ అన్నాను. కొంచెం కష్టపడి కష్టపడి ఏదో అలా లాక్కొచ్చానమాట. ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం హ్యాపీ అనమాట. ఇంకా నెగిటివ్ థింగ్స్ ఏంటి అంటేనండి, మా పిల్లలిద్దరూ రెండు సార్లు లాస్ట్ అంటే రెండు వేల ఇరవై మూడులో రెండు సార్లు హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది. మోక్షిత్నేమో అంటే ఇయర్ ఎండ్ స్టార్టింగ్లోనే త్రీ డేస్ హెల్త్ బాగాలేక హాస్పిటల్లో అయితే జాయిన్ చేశాము. ఇంకా ఇయర్ ఎండింగ్లో అయితే మా బుడ్డదాన్ని కూడా ఒక త్రీ డేస్ ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నామండి నారాయణ హృదయాలయాలో. ఆ రెండు ఫేస్ చేస్తున్నప్పుడైతేనండి నాకైతే అసలు చాలా భయంకరమైన సిచ్యువేషన్ అనిపించిందండి. మా మోక్షిత్ కన్నా అంత నేను ఏడవలేదు, కానీ మా బుడ్డదానికైతే ఆ బ్లడ్ తీసేటప్పుడు గట్టి గట్టిగా అరిచిందండి. ఆ సౌండ్స్ నాకు ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి వినిపిస్తూ ఉంటాయన్నమాట. అంత గట్టిగా ఏడ్చింది. కాకపోతే ఆ సిచ్యువేషన్ నాకైతే అలా చూసి నేను ఏడుస్తూ ఉంటే నాకు కంట్లో నీళ్ళు రాలేదండి. ఆ గొంతులో తెలియని నొప్పి లాంటి ఏడుపు అనేది వచ్చిందనమాట. అది ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను, అంత ఇదిగా ఉన్నింది. ఇంకా ఈ ఇయర్లో మీరు ఏం వదిలేస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, రెజల్యూషన్ అది ఇది అంటూ ఉంటారు కదండి. నేనేమనుకున్నానంటేనండి, ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో అందరినీ ఎక్కువగా పట్టించుకోకూడదండి. అంటే మనుషులు ఉంటారు కదా కొంతమందిని, వాళ్ళని ఎక్కువగా పట్టించుకోకూడదు. అంటే ఏమి అంటే ఏమి అన్నట్లు ఉండిపోవాలన్నమాట. ఎక్కువ వాళ్ళని కేర్ తీసుకోవడము ఇట్లా చేయకూడదండి. ఎవరైనా సరే మన రిలేటివ్స్ కానీ ఎవరు కూడా, ఎవరైనా సరే నాకు ఫోన్ చేశారా నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను, నాకు వాళ్ళు ఫోన్ చేయలేదా వాళ్ళకి నేను కూడా ఫోన్ చేయకూడదు. ఇట్లా అయిపోయానమాట నేను. ఇట్లా ఉండాలి అని అనుకుంటా ఉన్నానన్నమాట. ఫస్ట్ నుంచి కూడా మా హస్బెండ్ చెప్పేవాళ్ళండి ఇట్లనే ఉండు అని. కాకపోతే నేనేమంటే అట్లా ఉండలేకపోయానమాట. ఏదైనా మనం ఫేస్ చేసేంతవరకు మనకు తెలియదు కదండి ఏది ఎలా ఉంటుందో అని. మా హస్బెండ్ చెప్పినప్పుడే నేను వినుంటే సరిపోయేదా సరిపోయేదన్నమాట. అలా కాకుండా అంతా మనదే అంతా మన వాళ్ళే అని పట్టించుకున్నందుకు మనకి వేరే వేరే బిరుదులు ఇస్తూ ఉంటారండి కొంతమంది. నాకు ట్వంటీ ట్వంటీ త్రీ అనేది కొన్ని గుణపాఠాలు పాఠాలు అయితే నేర్పించిందండి. నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర ట్వంటీ త్రీ అనేది కొన్ని గుణపాఠాలు పాఠాలు అయితే నేర్పించిందండి. నేను ఇలా ఉండాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర గార్మెంట్స్లో తీసుకున్న బట్టల షాపింగ్ అయితే చూశారు కదండి. షూస్ కూడా నైంటీ నైన్ రూపీసే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ బాగాలేదనుకోవద్దండి. దాని తర్వాత వచ్చేసి ఇంకా సండే రోజు మా పాపది బర్త్డే ఉందండి, జనవరి సిక్స్. అందుకని చెప్పేసి ఇంకా సండే రోజు షాపింగ్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే ఫ్రాక్స్ చూశానండి. ఈ ఫ్రాక్స్ ఏంటంటే ఒకసారి వేసుకుంటే నెక్స్ట్ టైంకి వేసుకోవడానికి కుదరదండి. వేసుకోవచ్చు, కాకపోతే వీళ్ళు గుచ్చుకుంటూ ఉంటుంది అది ఇది అని రీజన్స్ చెప్తూ ఉంటారనమాట. మనమేమో కాస్ట్ ఎక్కువ పెట్టి కొనేస్తాము, ఇంకా వాళ్ళు నెక్స్ట్ టైం వేసుకోనరా అంటే అసలు వేసుకునే వేసుకోరు. మా పాప త్రీ బర్త్డేస్కి అయితే ఇట్లాంటి ఫ్రాక్సే తీసుకున్నానండి. అవి అలాగే బీరువాలో పడున్నాయన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు యూజ్ చేసేలా ఉండాలి, బయటికి వెళ్ళినప్పుడు తనకి కంఫర్ట్గా ఉండాలి, మనకి ఇంకా ఆ పాప కంఫర్ట్గా ఉండిందంటే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా. అందుకని చెప్పేసి కొంచెం మంచిగా ఉండేటివి తీసుకున్నాము. ఇలాంటి ఫ్రాక్స్ ఇలాంటివి వద్దు అనుకున్నాను. ఇంకా కొన్ని అయితే చూశానండి. ఇంకా ఏమేమి తీసుకున్నాను అనేది ఇంటికి వచ్చాక చూపిస్తాను. ఇంకా మా మోక్షిత్కి కూడా కొన్ని కుర్తాస్ అయితే చూశానండి. చికన్ కారీ వర్క్ వచ్చిన కుర్తాస్ అయితే చూశాను. కొన్ని అయితే నచ్చాయి. నేనేంటంటే పిల్లలకి ఇద్దరికి కొంచెమన్నా కలరు మ్యాచ్ అయ్యేలా ఉండాలి అన్నట్లు చూశానన్నమాట. ఫైనల్గా అయితే ఈ ఎల్లో కలరు చికన్ కారీ కుర్తా అయితే తీసుకున్నానండి మా మోక్షిత్కి. మా బుడ్డమ్మకైతే ఇది తీసుకున్నాను అనమాట. మా బుడ్డమ్మది చాలా కాస్ట్ పడిపోయిందండి, టూ కే పడింది. టూ కే అంటే రెండు వేల ఐదు వందలు సంథింగ్ అయిందనమాట. మా మోక్షితది అయితే ఎనిమిది వందలు అయిపోయిందండి. చూడండి, అమ్మాయిలదే ఎప్పుడు పై చేయండి, అబ్బాయిలు అసలు పాపం కదా. మా హస్బెండ్ కూడా డ్రెస్ అయితే తీసుకున్నారండి. అదైతే నేను వీడియోలో షూట్ చేయలేదన్నమాట.
ఇంకా నేనేంటా అంటే నేను ఒక శారీ ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ పెట్టుకున్నాను, అది ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే మేము ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందా అని కేక్ ముందర పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నానండి. మా హస్బెండు మా పాప అయితే నిద్రపోయారనమాట. నేను మా మోక్షి పన్నెండు గంటల వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాము, ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందా అని చెప్పేసి. పదకొండున్నరకే కేక్ పెట్టేసి వెయిట్ చేస్తూ ఉన్నామండి. మా హస్బెండ్ ఏంటా అంటే పదకొండు వరకు మేలుకున్నారండి. ఇంకా ప ఎప్పుడు పదకొండు అయ్యిందో అప్పుడైతే నిద్రపోయారండి. అప్పుడే తినేటప్పుడు చూసారు కదా, నైట్ ఎలా స్పెండ్ చేద్దాము అది ఇది చెప్పారు అని చెప్పాను కదా. ఇంక చూడండి మొద్దు నిద్ర అయితే నిద్రపోతున్నారండి. అసలు లేపితే కూడా లేయలేదనమాట. అసలు కేక్ కటింగ్ టైంలో కూడా ఆయన లేయలేదు. ఇంకా నేను మా మోక్షి అయితే పన్నెండు గంటల వరకు మేలుకున్నామండి. మా మోక్షి ఎందుకంటే కేక్ తినాలని, నేనేంటా అంటే పన్నెండు అయితే వీడియో చేసుకుందామని. ఏ ఊరు రిక్వైర్మెంట్లు వాళ్ళకైతే ఉంటాయి కదండి. ఇంకా పన్నెండు అయితే అవనే అవ్విందండి. చూడండి ఇంకా టీవీలో కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనేసేసారు. మీకు కూడా one second happy new year అండి. మా హస్బెండ్ మటుకు అస్సలు లేలేదండి. నాకైతే చాలా కోపం వచ్చేసింది. అప్పటి వరకు మేలుకొని అప్పుడు పడుకుంటే ఎవరికైనా కోపం వస్తుందా రాదా అండి, మీరు చెప్పండి. ఇంకా నైట్ పడుకునేటప్పుడు అండి మార్నింగ్కి ఒక డీటాక్స్ వాటర్ చేసుకుందాం అన్నట్లు కొబ్బరికాయలో కలకండ వేసి ఇంకా క్లోజ్ చేసి పెట్టేశానండి. ఇట్లా అయిందని అయితే మార్నింగ్ తాగితే మంచి హెల్దీ అన్నమాట. ఇంకా మార్నింగ్ మేము లేచింది ఎన్నింటికి తెలుసా అండి, కరెక్ట్గా ఎయిట్కి లేసామన్నమాట.
ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయ్యాము. మా హస్బెండ్ అప్పటికే ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. అంటే బాక్స్ ఏమీ తీసుకెళ్ళలేదన్నమాట ఆ రోజు. ఎందుకు అంటే ఇంకా వాళ్ళ ఆఫీస్లో న్యూ ఇయర్ రోజు, అంటే ఇది మండే రోజు అండి, అంటే ఇంకా మండే అంటే న్యూ ఇయరే కదా, ఇంకా మండే వాళ్ళకి ఆఫీస్లో న్యూ ఇయర్ ఫంక్షన్ చేస్తున్నారంట. ఇంకా అందుకని చెప్పి నాకేంటి బాక్స్ వద్దు అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి లేట్గా లేచి ఫ్రెష్ అయ్యామన్నమాట. ఇంకా నేను నైటే ఈ డీటాక్స్ వాటర్ అయితే రెడీ చేసుకున్నాను కదండి, ఇంకా ఇదైతే తాగేస్తా ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి నా ఫేవరెట్ డీటాక్స్ డ్రింక్ అండి. ఎందుకంటే తీయగా ఉంటుందని చెప్పి, అట్లేం కాదండి, కాకపోతే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ మధ్య నేను రోజు మార్నింగు డీటాక్స్ వాటర్ అయితే తాగుతూ ఉన్నానండి. నేనైతే ఈ డీటాక్స్ వాటర్ వీడియో అనేది క్లియర్గా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడొచ్చండి. ఇంకైతే తాగేశాను వాటర్ మొత్తమును. కొంచెంసేపు అయితే నేను ఏమీ తిననండి. పిల్లలకి ఆ రోజు మ్యాగీ చేయించాను అనమాట. ఇంకా నైట్ కట్ చేసిన కేకు, రెండు స్ట్రాబెర్రీస్ పెట్టేశాను అంతే. నేను ఇంకా ఫుడ్ నేను కూడా ఏమీ తినలేదండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. కొబ్బరి నీళ్ళు తాగాను కదా, కొంచెం హెవీగా ఉన్నట్టునింది. ఇంకా లెవెన్కి అలా తిన్నానమాట. వీళ్ళిద్దరూ మటుకు ఫుల్ హ్యాపీ అండి. అంటే ప్లేట్ కలర్ఫుల్గా అన్నీ పెట్టున్నాను కదా, అందుకని ఎంజాయ్ చేస్తూ తింటా ఉన్నారు. ఇంకా న్యూ ఇయర్ కదండి, ఏదైనా స్వీట్ చేద్దామని చెప్పేసి ఇక్కడ సగ్గు బియ్యంతో పాయసం చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ కడాయిలో ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నానండి. ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ఇదంతా బాగా మెల్ట్ అయిపోవాలండి. మెల్ట్ అయిపోయి మనకి నురగ నురగగా రావాలి. అంటే అప్పుడు మొత్తం మెల్ట్ అయిపోయినట్టు అనమాట. ఏదైనా బెల్లము మనకి ఇంకా కరగలేదు అనుకున్నప్పుడు గంటితో గరిటెతో గట్టిగా నొక్కితే అది ఇంకా కరిగిపోతుందండి. నేను వచ్చేసి సింపుల్గా ఉండాలి, ఎక్కువ స్వీట్ ఉండకూడదు, హెల్తీగా ఉండాలి అన్నట్లు చేస్తూ ఉన్నానండి పిల్లలకి. అంటే ఇంకా షుగర్ వేసానంటే ఇంకా మా వాడు ముందే కేక్ తిన్నాడు, మళ్ళీ ఇంకా హెల్త్ బాగుండదని చెప్పేసి నేను ఇంకా బెల్లంతో చేస్తూ ఉన్నాను. ఇంకా ఇందులో అయితే పాలు పోసేసుకున్నానండి. ఈ పాలు వచ్చేసి కాంచి చల్లార్చిన పాలండి. డైరెక్ట్గా పచ్చి పాలు పోస్తే మనకి పాలు విరిగిపోతాయి కదా, కాంచి చల్లార్చిన పాలు అనమాట. దాని తర్వాత ఇంకా నైటే నేను సగ్గు బియ్యం అయితే నానబెట్టి పెట్టానండి. నానబెట్టిన ఈ సగ్గు బియ్యాన్ని డైరెక్ట్గా ఇంకా వీటిలో వేసేసి ఉడికిచ్చేస్తున్నాను. ఈ విధంగా వేయడం వల్ల చాలా తొందరగా ఉడికిపోతాయండి. మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డగట్టినట్టు అయిపోతాయి. ఇంకా ముందుగా నానబెట్టినవే కదండి, ఇంకా అందుకని చెప్పేసి తొందరగా ఉడికిపోయాయి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఒకసారి అంతా ఉడికిపోయిన తర్వాత ఇట్లా ఉందండి చూడండి. ఇంకా అంత దగ్గర పడినట్టు అయిపోయి ఉంటుంది అనమాట పాయసము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా ఈజీ కూడా అండి. ఇంకా ఇందులోకి మనము జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ నేతిలో వేయించి డైరెక్ట్గా వేసేయడమే అనమాట.
అంతే, మనకి పాయసం అయితే అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దాని తర్వాత ఇంకైతే గ్యాస్ ఆఫ్ చేసేసానండి. ఈ విధంగా ఉందన్నమాట సగ్గుబియ్యం పాయసము. ఇందులో ఇలాచి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే మా ఇంట్లో కొంతమందికి ఇలాచీ ఫ్లేవర్ నచ్చదనమాట. ఇంక అందుకని చెప్పి నేను వేయలేదు. ఇక్కడ పిల్లల కోసం అయితే పాయసం బౌల్లోకి వేస్తూ ఉన్నానండి. అంటే మా సిరి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు, ఇంకా ముగ్గురికి ఈ విధంగా పెట్టాను. ఆ చిన్న కప్పులో ఉన్న పాయసం అయితే మా మోక్షిగాడికండి. వాడికి స్వీట్ అయితే నేను అస్సలు ఎక్కువ వేయనమాట. నేను ఎప్పుడు తక్కువ ఇస్తూ ఉంటానని వాడు నా పైన ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. మా పిల్లలండి ఏదైనా ఇచ్చామనుకో చాలు, అప్పుడే థమ్స్అప్ అంటారనమాట. అది వీడియోస్ చూసి చూసి తీసి తీసి అలా అలవాటు అయిపోయి ఉంటుంది వాళ్ళకి. నేను చెప్పకపోయినా కూడా ఒక్కొక్కసారి సూపర్ అంటే ఇట్లా వేళ్ళు ఎత్తుతూ ఉంటారనమాట. ఇంకా తినేసి పిల్లల్ని ఇద్దరిని ట్యూషన్లో వదిలేసి వచ్చానండి. ట్యూషన్కి న్యూ ఇయర్ రోజు కూడా ఎందుకు వెళ్ళారు అంటే ఇంకా వాళ్ళ ట్యూషన్లో కూడా కేక్ కటింగ్ అనేది చేస్తూ ఉన్నారనమాట, అందుకని వెళ్ళారు. దాని తర్వాత ఏంటి అంటే నేను ట్యూషన్ దగ్గర మా పిల్లలు వెళ్ళే ట్యూషన్ దగ్గర ఒక మట్టి పాత్రలు అమ్మే ఆవిడ ఉందండి. అక్కడికి వెళ్ళాను ఒక మట్టి పాత్ర తీసుకోవాలి అని. అందుకే చూస్తూ ఉన్నాను అనమాట. మనకి ఒక పంత అనేది కూడా నచ్చదు కదా, ఇంక అందుకే అన్నీ తీసి తీసి ఫైనల్గా అయితే ఒకటి సెట్ చేశానండి. ఆవిడ వచ్చేసి రెండు వందలు చెప్పింది, నేను వన్ ఫిఫ్టీకి అడిగాను. వందకి అడిగినా కూడా ఇచ్చేదేమో అనిపించింది. వన్ ఫిఫ్టీకి బేరం ఆడి తీసుకున్నానంటే మేలా లేదో ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే మీరు కమెంట్ చేయండి, వన్ ఫిఫ్టీకి ఓకేనా, వందకు కూడా వచ్చేదా అని. దీన్ని అయితే ఇంకా సీజనింగ్ చేసుకోవాలండి, ఇప్పుడైతే చేయట్లేదు, ఏదో ఒక రోజు చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం అయితే హెల్త్ బాగాలేదనమాట. నా వాయిస్ వింటూ ఉంటే కూడా మీకు తెలుస్తుంది. కాకపోతే ఇంకా వీడియోస్ అన్నీ ఉన్నాయని ఎడిట్ చేస్తూ ఉన్నాను. ఇంకేంటి అంటే ఇది ఈ మధ్య తిరుపతికి వెళ్ళామండి, అక్కడ తీసిన వీడియో అనమాట. ఇది వచ్చేసి అక్కడ ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము, ఆ టెంపుల్ వీడియోని ఇక్కడైతే పెడతా ఉన్నానండి. ఇది వచ్చేసి జీవకోన అండి. జీవకోనలో శివుడి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మా హస్బెండ్కి ఒక మొక్కుబడి ఉండిపోయిందండి. ఇంకా ఆ రోజు అభిషేకం చేయించాల్సింది, కాకపోతే కుదరలేదండి, అభిషేకం అయితే చేయించలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి రెండు మూడు గుడులు ఒకే దగ్గర ఉన్నాయండి. ఒకటి వచ్చేసి శివుడిది అనమాట, పక్కనే వచ్చేసి ఇంకా అయ్యప్ప స్వామిది ఉంది. అక్కడ మాల వేసుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. మేము వచ్చేసి సాయంత్రం టైంలో వెళ్ళామండి, ఫైవ్ థర్టీ అలా అవుతుందన్నమాట. అప్పుడైతే క్లైమేట్ అయితే సూపర్గా ఉన్నింది అక్కడ వచ్చేసి. నేను ఎప్పుడు ఈ టెంపుల్కి అయితే రాలేదండి, ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ అయితే ఇదివరకు వచ్చారనమాట. ఇంకా ఇక్కడ ఒక మొక్కుబడి కూడా ఆయన మొక్కుకో ఉన్నారు. ఇంకా మొక్కుకున్నది జరగడం వల్ల ఇంకా ఏంటి అంటే అభిషేకం చేయించాల్సింది, కాకపోతే ఈసారి అయితే పోస్ట్ పోన్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేపించాం చేపిద్దాము అని చెప్పారనమాట. ఏంటి అంటేనండి, టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక కిందనైతే మేము కొబ్బరికాయ తీసుకున్నాం అనమాట.
ఆవిడ చెప్పింది కోతులు ఎక్కువ ఉన్నాయి, ఓనీలో దాపెట్టుకో అని చెప్పేసింది. ఇంకా నేను అందుకే అనమాట ఓనీలో ముద్ర చుట్టుకొని గట్టిగా పట్టుకొని వెళ్తా ఉన్నాను. ఒకవేళ ఆ మంకీ కానీ నా పైన దూకిందో ఇంకా అంతే గోవిందా. అది కూడా కాదండి, అక్కడ మంకీస్ కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే మనం జూ పార్క్లో చూసాం చూసారా, అట్లా ఉన్నాయి. నార్మల్గా మన ఇళ్ళ ఇళ్ళ దగ్గర తిరిగే మంకీస్లా లేవు అవి. ఫేస్ దగ్గర బ్లాక్గా ఉంది. నేను ఇట్లాంటి మంకీస్ అయితే జూలోనే చూశాను అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ టెంపుల్ దగ్గరే చూశాను. ఇక్కడ చూడండి క్లైమేట్ ఎంత బాగుందో జీవకోనలో. అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎందుకో బాగా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ దేవుణ్ణి చూస్తూ ఉంటే.
చిట్టుతల్లి, చిట్టుతల్లి, మోక్షిత్ అలా ఎక్కకూడదు పైకి. సరే పద పద పద, సరే పద. నాకు భయం, కోతులకు భయపడి ఇలా తీసుకెళ్ళాము అన్నమాట.
మేము ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాం కదండి, ఇంకా అందుకని చెప్పేసి అక్కడ పూజారి వాళ్ళు అయితే ఎవరూ లేరనమాట. ఒక ఆవిడ వచ్చేసి అక్కడ దీపాలు పెట్టి వచ్చిన వాళ్ళకైతే హారతిస్తూ ఉంది. ఇంకా మేము అభిషేకం చేయించాలి ఏంటి ఇక్కడ ఏంటి ప్రాసెస్ అంతా అని కనుక్కుంటే వాళ్ళు చెప్పారనమాట, ముందు రోజు మనం అభిషేకం చేయించాలి అనుకున్న ముందు రోజు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కడి కడితే చాలంట, మిగతా అంతా వాళ్ళే చూసుకుంటాము అని చెప్పారు. అభిషేకం ఒకటే కాదండి, రుద్రాభిషేకం ఇట్లాంటివి చేపియాలనుకుంటే కూడా మనం ముందు రోజు ఒక పదహైదు వందలు కట్టేసి పొద్దున్నే వచ్చేస్తే సరిపోతుందంట టెంపుల్కి. ఇంకా వాళ్ళు డైరెక్ట్గా అభిషేకాలు అనేది చేపిచ్చేస్తాము అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకైతే వచ్చేసామండి, నెక్స్ట్ టైం చేద్దాంలే అనేసి. ఇంకా పక్క పక్కనే ఇంకా వినాయకుడు ఇట్లా దేవుళ్ళు అందరూ ఉన్నారండి. నిజంగా ఆ టెంపుల్లో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే.
కొండల మధ్యలో అంటే టెంపుల్ కట్టారు కదండి, చుట్టూ పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి కదా, చూశారు కదా మనం కూడా. ఆ మధ్యలో ఒక గుడి కట్టడం వల్ల చాలా బాగుంది చూడ్డానికి కూడాను.
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వరుడు.
ఇంకైతే మా పూజ అంతా అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకొచ్చేసి కాసేపు స్టెప్స్ దగ్గర అయితే కూర్చున్నాము. స్టెప్స్ దగ్గర కూర్చొని పైనుంచి అట్లా వ్యూ అనేది చూస్తుంటే చాలా బాగుంది. అంటే బెంగళూరు అంత చలేమి లేదండి ఇక్కడ, అంటే తిరుపతిలో. బెంగళూరులో అయితే ఆరు గంటలకు బయట ఉంటే ఇంకా గజగజ వణుకుడే. ఇంకా ఒక రాగి చెట్టు కింద అయితే ఇక్కడ నాగరాలన్నీ పెట్టున్నారండి. చూడండి, రాగి చెట్లకైతే బాగా పూజ చేసి దారం అంతా చుట్టున్నారండి ఇక్కడ. అంతేకాకుండా ఈ పక్కనే వచ్చేసి వీరబ్రహ్మ స్వామి గుడి ఉందన్నమాట. అక్కడ కూడా సేమ్ అంతేనండి, అంటే పూజారి లేరు, కాకపోతే ఒక ఆవిడ ఉంది. నేనైతే హారతి తీసుకున్న తర్వాత వీడియో తీసుకోనా అని అడిగితే వద్దు తీసుకోవద్దండి అని చెప్పారనమాట. అక్కడ మనకు కనిపిస్తుంది చూడు, ఒక ఆవిడ ఉంది ఆ టెంపుల్లో అన్నమాట. ఇంకా వద్దు అన్నాక మనం ఎందుకండి ఆ పని చేయడం మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా సరే బయట తీసుకోండి, గుడి లోపలంతా తీయొద్దండి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ నాగరాల దగ్గర అయితే వీడియో తీసుకున్నానండి. మా హస్బెండ్ అయితే నువ్వు ఎక్కడన్నా పో అని చెప్పేసి నాకు మొబైల్ ఇచ్చేసి వెళ్ళిపోతారండి. నేనైతే ఒక చోట ఉన్నాను, వాళ్ళు అప్పుడే బయట వెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట.
అండి నెత్తిన ఎక్కడైనా దూకేను.
అద్దో చూడండి మంకీస్, మేము కొబ్బరి చిప్పలు అవి వేస్తూ ఉన్నారనమాట వీళ్ళు.
ఆహా, అయ్యో, అది బనానా ఒకటే తీసి.
ఫస్ట్ బనానా వేస్తే కా క్యాచ్ అయితే పట్టుకునిందండి. కొబ్బరి మొక్క వేస్తే అస్సలు దాన్ని పట్టించుకొని కూడా లేదనమాట. చూడండి, ఇంతేనండి ఈ వీడియో ఈ రోజుకి.
అమ్మో, అవి చూడ్డానికి కొంచెం వింతగా ఉన్నాయిరా బాబు.
ఐ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అడవిలో ఉంటాయి చూడండి, జూలో.
Thank you for watching.